రైతు సోదరులందరికీ నమస్కారం. సో ఈరోజు మనము వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు అనేది ఎంత మాత్రం ఉన్నాయి, అలాగే మన ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు అనేది ఏ విధంగా ఉన్నాయో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతానికి అంటే ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది వీడియోలో మాట్లాడుకు మనం ముందుగా వరంగల్ విషయం మాట్లాడుకుంటే వరంగల్ మార్కెట్లో యావరేజ్గా మధ్యస్థంగా ఆరు వేల ఆరు వందల రూపాయలు నడుస్తూ ఉంటే గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలుగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా అలాగే ఆదోని విషయం మాట్లాడుకుంటే ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలు మధ్యస్థంగా ఉంటే కనిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు కనిష్టంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా అలాగే గరిష్టంగా ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా గరిష్టంగా ధర అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఈరోజు వరంగల్ అలాగే ఆదోని మా వ్యవసాయ మార్కెట్లో ఇది ఈరోజు జరిగిండేది. సో వరంగల్ అయితే ఆరు వేల ఆరు వందల రూపాయలు కనిష్టంగా ఉంటే గరిష్టంగా జెండా పాట ధర అయితే ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలుగా ఉందని చెప్పొచ్చు. ఇంకా ఆదోని విషయం మాట్లాడుకుంటే ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలు కనిష్టంగా, గరిష్టంగా ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మీకు ఎవరికైనా ఈ తక్షణంతగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే ఎస్పెషల్లీ ఏదైతే ఈ మందులు ఎలా పనికొస్తాయంటే మీ చెట్టుకి ఏదన్నా ముడత అలాగే చెట్టు డెవలప్మెంట్ కావాలా ఇది మొత్తం అనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్లు కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటాయి.